హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి సిఎంఎస్ అనమాట. చల్లి తెలియాలి. కింది తోటకైతే చల్లినాం చూడండి, తోటలో తెల్లగా చెట్ల మీద పడితే మూడు అది ఇగురు అదంతా మాడిపోతుంది అనమాట. అంతా చల్లేసినాము, నీళ్ళు కట్టాలన్నమాట. పెద్ద మోటరా పోతాం. అదే అనమాట, కింది తోటకంతా చల్లేసినాము. ఇది సిఎంఎస్ పారంపాస్. తిప్పినా బూది నద్దుతా బువ్వన్న తిని పెడదామని, మళ్ళీ తినొచ్చులే పెట్టు, కరెంటు పోయినా. పై తోటకు చల్లి ఇది తీయాలన్నమాట. ఒకటి చల్లుతుంటే ఒకరు నేను చల్లుకుంటూ పోతుంటే మా అత్త వెనక వేప మండలు తీసుకొని ఇదిలిస్తా వస్తుంది అనమాట. పక్క తోట వాళ్ళు చూడండి మిరపకాయలు అయితే పోతున్నారు అనమాట. ఎన్ని ఆటోలు ఎన్ని మ్యాక్సీలు తిను నువ్వు తిను అయితే. కాయలు చూడండి ఎలా కనపడుతున్నాయో సైడ్ మిరపకాయలు. కింది సైడ్ చూడండి, సైడ్ ఎంత బాగా కనపడుతున్నాయో చూడండి. ఈ చెట్టుకు ఇంకొంచెం కాయ సాగేదానికి అనమాట. అది పెరపాస్ చల్లినామంటే కాయ కొంచెం బాగా తిరగబడుతుంది, తర్వాత కొయ్యొచ్చు అనేసి ఇప్పుడు చల్లుతున్నాం అనమాట. ఇది పై తోట, చెట్లు చిన్నగా ఉంటాయి, కాయలు బాగానే ఉంటాయి అన్నమాట. కింది తోట ఏంటంటే ఎత్తు పెరుగుతుంది అనమాట. ఎత్తు పెరుగుతుంది, కాయలు అంతగా కనిపించవు దాంట్లో లోపల, దీంట్లో బాగా కనపడతాయి అన్నమాట బయట. కాయలు నీళ్ళు చూడండి వస్తున్నాయి, కింద పాస్పేట్ కరుగుతూ పోతుంది అనమాట. చల్లినా కదా ఇందాక అది తిప్పేసి స్టార్ట్ చేయాలి. మాడిపోతున్నాయి. అబ్బబ్బబ్బా, ఏం వేడో, ఏం ఎండను, ఏం మంటలు.
మూటే చూడండి, రాయితో నింపుతా. ఇదిగోండి, ఇలా లాగినామంటే వచ్చేయాలన్నమాట. ఈ డబల్ డబల్ వేసినారు, రెండు వచ్చా ఒకటి.
ఎన్ని వేలు? పన్నెండు వేలకా ఇంకా అన్నాడే.
పన్నెండు వేలకు ఒక మూట. చూడండి తెల్లంగా ఎలా ఉందో
ముంజు ముంజు
పేరంపస్. ఇవి చెట్టు పైన ఉండకుండా ఎదిరించుకోవాలన్నమాట.
నువ్వు గిన్నె తీసుకొని ఎందుకు గిన్నెలు కొనుక్కో. అమ్మా గిన్నె గిన్నె ఎత్తుకుంటా.
గిన్నె గిన్నె ఎత్తుకుంటా
నేను వారు బా ఏడు
తెట్ట పైకి ఎత్తా, సంచి కింద పోతుంది. పైకి ఎత్తి
బా
అంతే. ఎందుకు ఒకటిన్నర రెండు వేలకు దాన్ని వస్తే రెండు వేలు,
అదే మళ్ళీ తెచ్చి ముంచుకుంది.
రెండు వేలు,
మూడు వేలు రెండు వేలు
రెండు వేలకి ఇది
వారు బా
పా ఫస్ట్ వన్.
నువ్వా?
ఈ లాస్ట్కే అన్నీ అండి, ఆ లాస్ట్కే ఈ చల్లని
నరేలు వేస్తాను పోయింది. నరేళ్ళు అందుకే పోయింది. నరేలు పోయింది.
ఉంది. చల్లుతా అంట ఎట్టా ఎండుతుంది ఉండు. చల్లుతేటా ఎండ కరసకపోతాను చేతిలోనే. మరి ఆ చెప్పులు వేసుకున్నా పసుపేట చల్లేదు. ఏమబ్బా పసుపేట చల్లేదు అయిపోయింది అనమాట. కరెక్ట్గా రెండు అయింది టైం. ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఓకే బాయ్ మరి. ఈడ పెట్టినా నిన్న.
అదే అదే.
బా నీళ్ళు కాలిపోతున్నాయి, నీళ్ళు కాలిపోతున్నాయి. ఇంటికైతే బయలుదేరినా అనమాట. ఏ పక్క చూసినా శాఖ మొహానికి ఇలా ఇలా టచ్అప్ చేస్తుంది అనమాట. కొండ చూడండి, ఆ కొండ శాఖ ఎక్కువ అనమాట. కొండ దగ్గర కదా మా తోటకు, కొండ శాఖ ఎక్కువ. ఏ పక్క చూసినా మిరపే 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 అనమాట. మా ఊరంతా మిరపే అనమాట. ఏ పొలం ఉండదు, ఏ తోట చూసినా మిరపకాయలు మిరప తోట ఉంటాయి అనమాట. ఇంటికైతే వెళ్తున్నాం నడుచుకుంటా. ఇప్పుడు రెండు పదహైదు అలా అయింది. మేము ఇంటి వేళకు మూడు దాటుతుంది అనమాట. ఎండకు నడుచుకుంటే చిన్నగా పోతాం కదా, మూడు దాటేస్తుంది అనమాట. ఇటు చెండుమల్లి పూలు చూడండి.
చెండుమల్లె పూలు మిరపలో ఎందుకు వేసుకుంటారంటే దోమ అలాంటిది ఇవి అట్రాక్టివ్గా ఉంటాయి కదా ఈ ఫ్లవర్స్, అందుకు దీనికి వాళ్తుంది అనేసి మిరపకు విరుగుడుగా అవి వేసుకుంటారు అనమాట. చెండుమల్లె చెట్లు వేస్తారు ఆడాడ మిరపలో ఖచ్చితంగా వేసుకుంటారు అనమాట. కొండ చూడండి దగ్గర అందించినట్టు ఉంటుంది అంట. ఆ కొండ నుండి పందులు వచ్చినాయి, తోటంతా మొత్తం ఎరగదొక్కుతున్నాయి. మా కైలో ఒక కైలో అయితే గుంపు గుంపు వచ్చి పడి కొటాడుకునే మొ మధ్యలో బాగా ఆడుకునేట్టు మొత్తం ఇరగొట్టినాయి అనమాట. అంత ప్లేట్ చేసుకొని ఆడుకునేవి.